అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నంబర్ పంతొమ్మిది. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. తెల్లవారి సూర్యకిరణాలు ఫేస్ పైన పడుతుంటే మెల్లిగా కళ్ళు తెరిచేసరికి ఆకాష్ గుండెలపై ఉంటుంది భూమి. రాత్రి జరిగింది గుర్తుకు రాగానే భూమి తనలో తానే నవ్వుకొని ఆకాష్ ఫోర్ హెడ్పై కిస్ చేసి గుడ్ మార్నింగ్ శ్రీవారు అని ఆకాష్ని చూస్తూ అక్కడే కూర్చుంది. ఆకాష్ కళ్ళు తెరిచి చూస్తే భూమి నవ్వుతూ తన వైపే చూస్తుండటం గమనించి కళ్ళు నలుపుకొని మళ్ళీ చూస్తాడు. తను చూస్తుంది నిజమేనా? ఈ రాక్షసేంటి ఇంత పొద్దున్నే నన్ను టెంప్ట్ చేస్తుంది? ఇంతింత కళ్ళేసుకొని ఎలా చూస్తుందో చూడు దొంగ మొహంది అని ముద్దుగా తిట్టుకొని, ఏంటి రాక్షసి నన్ను తినేసేలా చూస్తున్నావు, ఏంటి సంగతి అంటాడు. నా మొగుడు నా ఇష్టం, చూస్తాను, ఏమైనా చేసుకుంటాను, మీకేంటి అని అల్లరిగా కళ్ళెగరేస్తుంది. బాగా ధైర్యం వచ్చేసింది రాక్షసి నీకు అని లేచి భూమిని పట్టుకునే లోపే, మిమ్మల్ని చూసే నా ధైర్యం, మన ఆటల తర్వాత ముందు ఫ్రెష్ అవ్వండి అని నవ్వుతూ పరిగెడుతూ కిందికి వెళ్ళిపోతుంది. రాక్షసి పట్టుకునే లోపే లేడు పిల్లలా పరిగెడుతుంది అనుకుంటాడు ఆకాష్. భూమి కూడా ఫ్రెష్ అయ్యి టిఫిన్ రెడీ చేసి డైనింగ్ టేబుల్పై పెడుతూ, అత్తయ్య మామయ్య రండి టిఫిన్ చేయండి. తొందరగా పెట్రా, నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఆకాష్ ఎక్కడమ్మా అని కూర్చుంటూ అడుగుతాడు. వస్తున్నారు మావయ్య, మీరు తినండి, ఆకాష్ గారు కూడా జాయిన్ అవుతారు అని వాళ్ళకి వడ్డిస్తుంది. ఆకాష్ కూడా ఈ రోజు నుండి ఆఫీస్ వస్తానని చెప్పాడు. హో అవునా, గుడ్ మార్నింగ్ డాడ్ అనుకుంటూ వచ్చి కూర్చుంటే ఆకాష్కి కూడా టిఫిన్ వడ్డిస్తూ అడగాలా వద్దా అనుకుంటూ, నేను కూడా ఆఫీస్కి వెళ్ళొచ్చా అత్తయ్య అని వసుమతిని అడుగుతుంది. నీ ఇష్టం తల్లి, నీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళు, లేదంటే జాబ్ మానేయాలి అనుకుంటే మానేయు, నీకు ఎలా నచ్చితే అలా ఉండు, మాకెలాంటి అభ్యంతరం లేదు. భూమి ఇప్పుడొద్దు, కొన్ని డేస్ ఇంట్లో రెస్ట్ తీసుకో, తర్వాత చూద్దాం అని హ్యాండ్ వాష్ చేసుకుంటూ చెప్తాడు ఆకాష్. ఎందుకు ఆకాష్ గారు ప్లీజ్ వస్తాను అంటుంది భూమి. భూమి చెప్తే వినాలి, చెప్పాను కదా కొన్ని డేస్ తర్వాత చూద్దాం, ఇప్పుడు రెస్ట్ తీసుకో, మొన్నే కదా హెల్త్ డిస్టర్బ్ అయింది, కొన్ని రోజులు ఇంట్లో ఉంటే నీకు కూడా రెస్ట్ ఉంటుంది అని రూమ్కి వెళ్తాడు. ఆకాష్ అలా వద్దు అనేసరికి భూమి అప్సెట్ అవుతుంది. అది గమనించిన రామకృష్ణ, అమ్మ భూమి నువ్వు ఫీల్ అవ్వకు తల్లి, వాడు అలానే అంటాడు, కొన్ని రోజుల తర్వాత వాడే నిన్ను తీసుకెళ్తాడు, ఆఫీస్లో కూడా వాడికి నువ్వు బాగా అలవాటయ్యావు, ఎక్కువ రోజులు నువ్వు లేకుండా ఆఫీస్లో ఉండలేడు, అప్పుడు వాడే నువ్వు రాను అన్న లాక్కెళ్తాడు, నువ్వు ఫీల్ అవ్వకు తల్లి అని తల నిమిరి వెళ్ళిపోతాడు. భూమి పైకి వెళ్ళేసరికి ఆకాష్ ఆఫీస్కి రెడీ అవుతుంటాడు. వెళ్ళి ఆకాష్ చేతిలో టై తీసుకుని టై కడుతూ ఆకాష్ గారు అని గారంగా పిలుస్తుంది.
చెప్పు. నేను ఎప్పటిలా జాబ్ చేస్తాను ఆకాష్ గారు. భవ్య స్టడీ అయిపోయే వరకు నేను జాబ్ చేస్తా ప్లీజ్. తర్వాత కావాలంటే మానేస్తాను అంటుంది. అంటే ఇప్పుడు నువ్వు భవ్య కోసమే జాబ్ చేయాలి అనుకుంటే టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను. తన బాధ్యత నాది, నువ్విక మర్చిపో అంటాడు ఆకాష్. అలా ఏం వద్దు ఆకాష్ గారు, మీరు భవ్యం చూసుకోవటం పద్ధతి కాదు. మీ డబ్బు అలా భవ్య స్టడీ కోసం యూజ్ చేయటం కరెక్ట్ కాదు అంటుంది భూమి. ఆపుతావా? ఇంకా ఎందుకు కరెక్ట్ కాదు? మీది మాది అని వేరుగా చూడొద్దు అని చాలాసార్లు చెప్పాను. అయినా మళ్ళీ అలానే మాట్లాడి కోపం తెప్పిస్తావు నాకు. చూడు భూమి, భవ్య మనకి పరాయిది కాదు, తను మన కూతురితో సమానం. అలాంటప్పుడు నేను చదివిస్తే ఏమవుతుంది అంటాడు ఆకాష్. భవ్య బాధ్యత నాది, నువ్వు దీని గురించి మళ్ళీ నా దగ్గర డిస్కస్ చేయొద్దు. నువ్వు జాబ్ చేయాలి అనుకుంటే చేయి, బట్ ఇప్పుడు కాదు, తర్వాత చూద్దాం, ఓకేనా? బాయ్, నేను ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. మీరు చూసుకోవటం మీ మంచితనం, కానీ బయట వాళ్ళు అలా తీసుకోరు ఆకాష్ గారు. అత్తింటి సొమ్ము పుట్టింటికి పెడుతుంది అంటారు. మీకు ఎలా చెప్పాలో తెలియటం లేదు అని అనుకొని కిందికి వెళ్ళి టిఫిన్ చేసి కొద్దిసేపు వసుమతితో మాట్లాడుతూ కూర్చున్నాక, నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను భూమి, పెళ్ళి వల్ల బాగా టైర్డ్ ఫీలింగ్ వస్తుంది. కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే గానీ నేను సెట్ కాలేను. నువ్వు కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకో తల్లి అని వసుమతి వెళ్ళగానే భూమికి ఏం చేయాలో తోచక లంచ్ టైం కదా, ఆకాష్ గారికి ఫోన్ చేద్దాం, తిన్నారో లేదో, పొద్దున్న కోపంగా వెళ్ళారు కదా అని ఆకాష్కి ఫోన్ చేస్తుంది. ఆఫీస్లో లంచ్ తిందామని కూర్చున్న ఆకాష్కి భూమి నుండి ఫోన్ రాగానే నవ్వుతూ హలో అంటాడు. హలో ఆకాష్ గారు, ఏం చేస్తున్నారు? తిన్నారా? తింటున్నా, ఇప్పుడే బాక్స్ ఓపెన్ చేస్తున్నా, నువ్వు కాల్ చేసావు. ఇంతకీ నువ్వు తిన్నావా? హా తిన్నాను ఆకాష్ గారు అని లంచ్ తింటూ భూమితో మాట్లాడతాడు. సరే మరి నాకు ఒక చిన్న మీటింగ్ ఉంది, వచ్చేసరికి లేట్ అవ్వచ్చు అంటాడు ఆకాష్. సరే కోపం పోయిందా నా మీద అని స్మూత్గా అడుగుతుంది భూమి. మా శ్రీమతి ఇంత ప్రేమగా మాట్లాడితే ఇంకెక్కడ కోపం, అదెప్పుడో ఎగిరిపోయింది. అయినా నీ మీద ఎక్కువసేపు కోపం చూపించలేను రాక్షసి, అది నా వీక్నెస్, అదే నీ ఆయుధం కదా అనేసరికి భూమి అందంగా నవ్వేస్తుంది. నవ్వు నవ్వు, నీ టైం నడుస్తుంది. అయినా భార్యలందరి చేతిలో ఏదో మ్యాజిక్ ఉంటుంది కాబోలు, అందుకే మమ్మల్ని ఇలా ఐస్ చేస్తారు అంటాడు ఆకాష్. అవును, మా చేతిలో మ్యాజిక్ ఉంది, దాని పేరు ప్రేమ అంటుంది భూమి. ఇద్దరి మధ్య కొద్దిసేపు మౌనం. సరే మరి బాయ్. ఒక్క నిమిషం ఆకాష్ గారు. ఏంటి భూమి? అది నాకు ఇంట్లో ఉండి బోరొస్తుంది, మీ రూమ్ మొత్తం చిందరవందరగా ఉంది, కొంచెం దాన్ని క్లీన్ చేద్దాం అనుకుంటున్నా.
మిమ్మల్ని ఒకసారి అడుగుదామని అనుకుంటున్నా. హలో, అది ఇప్పుడు నా రూమ్ మాత్రమే కాదు, నీ రూమ్, మన ఇద్దరి రూమ్. నన్ను పర్మిషన్ అడగాల్సిన పనిలేదు. అయినా నువ్వెందుకు ఇబ్బంది పడటం? మేడికి చెప్పి క్లీన్ చేయించు, నీకు నచ్చినట్టు సెట్ చేయించు అంటాడు. ఏం పర్లేదు, నేనే చేస్తాను, ఖాళీగానే ఉన్నాను కదా అంటుంది భూమి. నీకు రెస్ట్ తీసుకోవే అంటే అడ్డమైన పనులు నెత్తినేసుకుంటావు, చెప్తే అస్సలు వినవు మొండి. ఇలా రెస్ట్ తీసుకోకుండా పనిచేసేదానికి ఇంట్లో అయితే ఏంటి, ఆఫీస్ అయితే ఏంటి? అలా అయితే ఆఫీస్కి తీసుకొచ్చేవాడిని కదా, ఇంట్లో హ్యాపీగా రెస్ట్ తీసుకుంటావని ఇంట్లో ఉంచాను. అరే నేను బాగానే ఉన్నా, నాకేమైంది? నేనేమైనా పేషెంటా రెస్ట్ తీసుకోవడానికి అంటుంది భూమి. సరే క్లీన్ చెయ్యు, బట్ డస్ట్లో ఉండకు, మేడికి చెప్పి చేయించు. నువ్వు కావాలంటే థింగ్స్ ఆర్గనైజ్ చేసుకో. సరే ఆకాష్ గారు, బాయ్. ఆకాష్ ఫోన్ కట్ చేయగానే ఆకాష్ రూమ్కి వెళ్ళి బట్టలన్నీ వాషింగ్కి వేసేసి వార్డ్రోబ్ మొత్తం నీట్గా అరేంజ్ చేస్తుంది. రూమ్ అంతా క్లీన్ చేసి బెడ్షీట్స్ కర్టెన్స్ మార్చి కొత్తవి వేసేసి పెళ్లి టైంలో తెచ్చిన వాటిలో కొన్ని లైట్ తీసి రూమ్లో మంచి లైటింగ్ వచ్చేలా అక్కడక్కడ లైటింగ్ సెట్ చేసి మొత్తం అయిపోగానే, వావ్ భూమి, రూమ్ మొత్తం సూపర్గా సెట్ చేసావు అని తనను తానే మెచ్చుకొని మళ్ళీ మొత్తం ఒకసారి చూసేసరికి పారిస్ నుండి వచ్చాక లగేజ్ అలాగే ఉండటం చూసి, ఓ ఈ లగేజ్ అలాగే ఉందా, ఇది కూడా సర్దుదాము అని ఓపెన్ చేసి ఆ బట్టలు కూడా వాషింగ్ కోసం వేశాక ఆ లగేజ్లో ఏవో మెడికల్ రిపోర్ట్స్ కనిపించగానే, ఇవేవరివబ్బా, ఓ నాకు హాస్పిటల్ తీసుకెళ్ళాడు కదా అవే అనుకొని వాటిని తీసుకొని చూస్తుంది. ముందు అన్ని ఫీవర్కి సంబంధించిన టెస్టులుంటాయి. తర్వాత పేజ్ టర్న్ చేసి వాటిని చూసిన భూమి కళ్ళు పెద్దవయ్యాయి. కళ్ళలో నీళ్లు నిండి అక్షరాలు మసక మసకగా కనిపిస్తున్నాయి. అవన్నీ చదివి ఫాస్ట్గా పరిగెత్తి భూమి ఫోన్ తీసుకుని తన బెస్ట్ ఫ్రెండ్కి కాల్ చేసి, నీకు ఒక రిపోర్ట్ సెండ్ చేశాను, వాటిని నువ్వు వర్క్ చేసే డాక్టర్కి చూపించి ఏం ప్రాబ్లమో కనుక్కొని చెప్పు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. వన్ అవర్ తర్వాత ఆమె కాల్ చేసి చెప్పింది విని భూమి కళ్ళలో నీళ్లు జలజల రాలిపోతున్నాయి. తన మైండ్ మొద్దుబారిపోయింది. అసలు నేను విన్నది నిజమో కాదో అర్థం కాక అక్కడే కూలబడిపోయింది. అలా ఎంతసేపు ఉందో తనకే తెలీదు. అలా ఆలోచించి ఆలోచించి మైండ్ పైన ప్రెషర్ ఎక్కువై కళ్ళు తిరిగి అక్కడే పడిపోతుంది. సాయంత్రం లేచి హాల్లోకొచ్చి భూమి కోసం చూస్తే ఎక్కడా లేకపోవటంతో కాఫీ పెట్టి భూమి కూడా ఇచ్చేసిరా అని మేడికిచ్చి పంపిస్తుంది వసుమతి. మేడ్ వెళ్ళి భూమి రూమ్లో లేకపోవటంతో ఆకాష్ రూమ్కి వెళ్తుంది. అక్కడ నేలపై పడి ఉన్న భూమిని చూడగానే ఆ అమ్మాయికి కంగారు వచ్చేసి, చిన్నమ్మా లేవండి అని ఎంత పిలిచినా భూమి లేవకపోయేసరికి కిందికి పరిగెత్తి, అమ్మా భూమి అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, ఎంత లేపినా లేవటం లేదు అని చెప్పేసరికి వసుమతి కూడా పరిగెడుతూ భూమి దగ్గరికి వెళ్ళి చూస్తుంది.
భూమి ముఖానికి నీళ్లు కొట్టగానే భూమి కళ్ళు తెరుస్తుంది. అమ్మా భూమి, ఏమైందమ్మా, ఎందుకు పడిపోయావు అని బెడ్ పైన కూర్చోబెట్టి జ్యూస్ తెప్పించి తాగిస్తుంది. వసుమతి తాగిస్తుంది కానీ తన మైండ్ అక్కడ లేనే లేదు. వసుమతి పిలిచేసరికి, ఏం లేదత్తయ్యా, మొన్న బ్లడ్ లాస్ బాగా ఎక్కువైంది కదా, అలా కళ్ళు తిరిగినట్టున్నాయి, మీరు కంగారు పడకండి అంటుంది. అందుకే వాడు నీకు మరీ మరీ చెప్పాడు రెస్ట్ తీసుకోమని, చెప్తే వినవు, ఏదో ఒక పని నెత్తిన పెట్టుకుంటావు, ఇంటి నిండా పని వాళ్ళున్నారు, నువ్వు ఇప్పటి నుండి పని ముట్టుకున్నా ఊరుకునేదే లేదు అని కోడలికి ప్రేమగా కసిరి, నువ్విక్కడే ఉండు, నేను తినటానికి ఏమైనా చేసుకొస్తా అంటుంది వసుమతి. ఇప్పుడేం వద్దత్తయ్యా, కొద్దిసేపు పడుకుంటాను అంటుంది భూమి. సరే తల్లి పడుకో అని భూమి కళ్ళు మూసుకోగానే వసుమతి కిందికి వెళ్ళి ఆకాష్కి ఫోన్ చేసి చెప్పగానే ఆకాష్ కూడా మీటింగ్ మధ్యలో ఆపేసి ఫాస్ట్గా బయలుదేరుతాడు. ఫాస్ట్గా కార్ పార్క్ చేసి, మమ్మీ ఎక్కడుంది భూమి, ఇప్పుడు ఎలా ఉంది అని లోపలికి వస్తూ అడుగుతాడు. ఇప్పుడు పడుకుంది నాన్న, నువ్వు వెళ్ళి చూడు, ఎందుకైనా మంచిది, ఒకసారి డాక్టర్కి చూపిద్దాం. నేను వెళ్ళి చూస్తాను మమ్మీ అని ఆకాష్ భూమి దగ్గరికి వెళ్ళేసరికి చీకట్లో కాళ్ళు దగ్గరికి ముడుచుకొని మోకాళ్ళలో తలదూర్చి బెడ్పై కూర్చుంది. ఏంటి భూమి ఇలా చీకట్లో కూర్చున్నావు అని భూమి దగ్గరికి వెళ్ళేసరికి భూమి మొహం మొత్తం ఎర్రగా అయిపోయి కళ్ళు మొత్తం ఉబ్బి ఉన్నాయి. ఏడ్చావా, ఏమైంది అని అడిగితే భూమి కళ్ళు బెడ్ పక్కకి చూస్తుంటాయి. ఏం చూస్తుంది అని ఆకాష్ కూడా చూసేసరికి భూమి రిపోర్ట్స్ కనిపిస్తాయి. అవి చూడగానే విషయం అర్థమవుతుంది ఆకాష్కి. వాటిని చేతిలోకి తీసుకుని భూమి అని పిలిచేసరికి ఒక్కసారిగా బ్రస్ట్ అయిపోయి ఆకాష్ని హత్తుకొని ఏడ్చేస్తుంది. భూమి, భూమి ప్లీజ్ ఏడవద్దు, నువ్వు అనుకున్నట్టు అక్కడ ఏం లేదు, జస్ట్ చిన్న ప్రాబ్లం, నువ్వు దానికోసం ఇంతలా ఏడవలసిన పని లేదు అని భూమి వెన్ను నిమురుతూ భూమిని ఊరుకోబెట్టి నీళ్లు తాగిస్తాడు. వెక్కిళ్ళు పెడుతూ మీకు ఇది ముందే తెలుసా అని అడుగుతుంది. తెలుసు అని పారిస్లో డాక్టర్ చెప్పిందంతా భూమికి చెప్తాడు. కొన్ని డేస్ ముందు పారిస్లో డాక్టర్ పిలిస్తే ఆకాష్ వెళ్తాడు. డాక్టర్ తనకెలా ఉంది ఇప్పుడు? రండి కూర్చోండి, మీ వైఫ్కి ఇప్పుడు ఓకే, ఫీవర్ తగ్గింది, బట్ తనని చూసి మాకు డౌట్ వచ్చి కొన్ని టెస్టులు చేశాం. ఆ రిపోర్ట్స్ చూశాక మీ వైఫ్ గర్భసంచికి కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, అందుకే తనకి హెవీ బ్లీడింగ్ అయింది, దానివల్లే ఫీవర్ వచ్చింది. ఇది పెద్ద ప్రాబ్లం అని చెప్పలేం, అలా అని చిన్న ప్రాబ్లం కూడా కాదు. మీరు నెగ్లెక్ట్ చేస్తే అది పెద్ద ప్రాబ్లం లాగా మారిపోతుంది. అప్పుడు మీకు పిల్లలు పుట్టే ఛాన్స్ ఉండదు. కానీ మీరు భయపడాల్సిన పని లేదు, తనకి స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది, సో మెడిసిన్ వాడితే క్యూర్ అవుతుంది, మీరు టెన్షన్ పడకండి. కానీ తనని జాగ్రత్తగా చూసుకోవాలి. అన్నింటికి మించి మీరు ఒక వన్ ఇయర్ పిల్లల్ని ప్లాన్ చేసుకోకపోవడం మంచిది. ఈ మెడిసిన్ ఒక రెండు నెలలు వాడండి. ఇవి వాడుతున్నన్ని రోజులు మీరిద్దరూ దూరంగా ఉండాలి.
నేనేం చెప్పానో అర్థమైందనుకుంటా అంటుంది డాక్టర్. యా డాక్టర్, అర్థమైంది. బట్ తనకి వన్ ఇయర్ తర్వాత పిల్లలు పుడతారు కదా? ఎస్ మిస్టర్, ఖచ్చితంగా పుడతారు, అందులో ఏం డౌట్ లేదు. కానీ ఆ టైంలో తనని కొంచెం ఎక్కువ కేర్ చేస్తే సరిపోతుంది, అంతకుమించి ఏం ప్రాబ్లం లేదు. ఓకే? అది భూమి జరిగింది. ప్యారిస్లో ఉన్నప్పుడు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళటం మంచిదైంది. నువ్వు అలానే నెగ్లెక్ట్ చేస్తే అప్పుడు ప్రాబ్లం అయ్యేది. బట్ ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు, నువ్వింత బాధపడాల్సిన పని లేదు, అర్థమైంది కదా అని భూమి కళ్ళు తుడుస్తాడు. మరి ఇదంతా తెలిసి కూడా నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు ఆకాష్ గారు? మీకు నా వల్ల ఏం సంతోషం లేదు అని తలదించుకొని కన్నీళ్లు పెట్టుకుంటుంది భూమి. ఆ మాట అనగానే ఆకాష్కి పిచ్చి కోపం వచ్చినా తమాయించుకొని, ఈ బుర్రలో మట్టి ఉంది, కొంచెమైనా గుజ్జుంటే బావుండేది, ఏం మాట్లాడుతున్నావో అర్థమయ్యే మాట్లాడుతున్నావా చూడు అని భూమి బుగ్గలు నొక్కి పట్టుకొని, అసలు నేను పెళ్లి చేసుకోవాలి అనే థాటే లేకుండే, కానీ నిన్నెప్పుడైతే చూసానో అప్పుడే నాకు నచ్చేశావు. కానీ నాకు ఈగో ఎక్కువ కదా, అందుకే బయటపడలేదు. కానీ రోజులు గడిచే కొద్దీ నీ మీద ఇష్టం పెరుగుతూ పోయింది. అప్పుడే డిసైడ్ అయ్యాను, నిన్ను వదులుకోవద్దని ఫిక్స్ అయిపోయాను. నిన్నొప్పించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నా, కానీ ఈలోపే ఇదంతా జరిగిపోయింది. నువ్వేమన్నావు ఇందాక? నీ వల్ల నాకు సంతోషం లేదు అని అన్నావు కదా. నువ్వు మా ఇంట్లోకి వచ్చినప్పటి నుండి నేనెంత హ్యాపీగా ఉన్నానో నీకు చెప్పినా అర్థం కాదు. ఇప్పుడు ఏమైందని ఇంత మాట్లాడుతున్నావు? ఇంకా కొన్ని డేస్ మెడిసిన్ వాడితే చాలు, నీకంతా సెట్ అయిపోతుంది. అప్పుడు మనం మ్యారీడ్ లైఫ్ స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే వన్ ఇయర్ మనం పిల్లల గురించి ఆలోచించొద్దు, తర్వాత మన ప్లాన్ చేసుకుందాం, సరేనా? దీని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించి ప్రెషర్ తీసుకుంటే ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. ఇక నీ ఇష్టం, నువ్వెంత హ్యాపీగా ఉండి ప్రశాంతంగా ఉంటూ టాబ్లెట్స్ వాడితే వన్ మంత్లో తగ్గిపోతుంది, సరేనా అంటాడు. అని ఆకాష్ని హత్తుకొని, నిజంగా ఏం కాదు కదా, మనకి పిల్లలు పుడతారు కదా అంటుంది భూమి. తప్పకుండా నీలా అల్లరి చేసే బేబీస్ వస్తారు సరేనా అని భూమిని ఓదారుస్తూ, ఇంట్లో ఉంటే అలాగే ఆలోచిస్తుంది అని కొద్దిసేపు బయటికి తీసుకెళ్తాడు. నైట్ వరకు కూడా బయట తిప్పి భూమికి తినిపించి పడుకోబెట్టి ఆకాష్ కూడా అక్కడే పడుకొని భూమిని జోకుడుతూ, ఈ విషయం ఇంట్లో చెప్పొద్దు, అనవసరంగా వాళ్ళు కూడా టెన్షన్ పడతారు. ఎలాగూ ఒక ఫిఫ్టీన్ డేస్ ముహూర్తం లేదు అని పంతులు గారితో చెప్పించాను. అప్పటి వరకు భూమికి కొంచెం సెట్ అవుతుంది. ఆ తర్వాత భూమికి చెకప్ చేయించి తనతో మ్యారీడ్ లైఫ్ స్టార్ట్ చేయొచ్చు అనుకుని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు ఆకాష్. ఆ తర్వాత కట్ చేస్తే అప్పటికే వన్ వీక్ అయిపోతుంది.
భూమి అదే దాని గురించి ఆలోచిస్తూ భయంతో రోజు మర్చిపోకుండా టాబ్లెట్స్ వాడుతూ జాగ్రత్తగా ఉంటుంది. మళ్ళీ తనకి పీరియడ్ టైం వచ్చేసింది. వసుమతికి మొత్తం చెప్పకుండా తనకి ఆ టైంలో కొంచెం ఎక్కువ పెయిన్ ఉంటుంది అని ఆకాష్ వసుమతికి అర్థమయ్యేలా చెప్పటం వల్ల భూమి కోసం మంచి హెల్త్ ఫుడ్ చేసి తినిపించటం, ఆ ఫైవ్ డేస్ ఆకాష్ కూడా దగ్గరుండి చూసుకోవటం వల్ల ఈసారి భూమికి ఎక్కువగా పెయిన్ అనిపించలేదు. భూమి మెల్లిగా నార్మల్ అవ్వటం స్టార్ట్ చేసింది. ఎందుకంటే భూమి అలా డల్గా ఉంటే ఆకాష్ కూడా డల్గా ఉంటున్నాడు. అందుకే ఆకాష్ కోసం మామూలుగా ఉంటుంది. మళ్ళీ యాక్టివ్గా ఉండటం స్టార్ట్ చేసినా జాగ్రత్తగా ఉంటూ స్ట్రెస్ తీసుకోవటం మానేసింది. ఒకరోజు ఎప్పటిలానే లేచి ముగ్గు వేస్తూ ఉంటుంది. అప్పుడే వాకింగ్ అయిపోయి ఆకాష్, రామకృష్ణ వస్తుంటారు. ఏంటమ్మా ఈరోజు ముగ్గు కొత్తగా వేశావు, కృష్ణుడి బొమ్మ వేశావేంటి అని షూస్ విప్పుతూ అడుగుతాడు. ఈరోజు కృష్ణాష్టమి మావయ్య, అందుకే ఇలా వేశాను అంటుంది భూమి. ఓహో అవునా, అలా అయితే ఈ పాటికి మీ అత్తయ్య పూజ గదిలో ఉండి ఉండాలి. మీ అత్తయ్యకి కృష్ణుడంటే చాలా ఇష్టం, ఈ ఫెస్టివల్ చాలా బాగా చేస్తుంది. అవును మావయ్య, అత్తయ్య పూజ చేస్తుంది, అందుకే నేను కృష్ణుడి బొమ్మ వేసి పాదాలు కూడా వేద్దామని వేస్తున్నా అంటుంది. సరే అని రామకృష్ణ వెళ్ళగానే ఆకాష్ అక్కడే నిలబడి భూమి వేసేది చూస్తుంటాడు. ఏంటి ఆకాష్ గారు అలా చూస్తున్నారు? ఎలా ఉంది, బాగా వేశానా? చాలా బాగా వేశావు అని కలర్ తీసి భూమి చెంపలకి పూయగానే, ఆకాష్ గారు ఈరోజు కృష్ణాష్టమి, హోలీ కాదు అని అంటిన కలర్ తుడుచుకుంటూ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి ప్రసాదం చేసి వసుమతికి ఇస్తే దేవుడికి పెట్టి హారతిచ్చి కళ్ళకు అద్దుకోమని అందరికీ హారతి ముందు పెడుతుంది. మీ అత్తయ్య చూసావా భూమి, కృష్ణుడంటే ఇష్టమని కృష్ణుడికి పూజలు చేసి శ్రీరామచంద్రుల్లాంటి నన్ను పెళ్లి చేసుకుంది అని హారతి కళ్ళకద్దుకుంటూ కోడలికి చెప్తాడు. రామకృష్ణ అలా అనగానే వసుమతి భర్త వైపు గుర్రుగా చూస్తుంది. ఎవరికి తెలుసు శ్రీరాముడో శ్రీకృష్ణుడునో, మేమేమైనా చూసామా ఏంటి అని తిప్పుకుంటూ వెళ్తున్న భార్యని చూసి నోటి మీద చెయ్యేసుకుని, హవ్వా నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయి, నేను శ్రీరాముడిని అని కాలర్ ఎగరేస్తూ గర్వంగా చెప్తుంటే వాళ్ళని చూసి ఆకాష్ భూమి నవ్వుతారు. అమ్మా భూమి, అందరం కలిసి గుడికి వెళ్దాం, వెళ్ళి రెడీ అవ్వండి. అలాగే అత్తయ్య అని భూమి వెళ్ళి రెడీ అవుతుంది. అద్దం ముందు నిలబడి చే నొక్కు పెట్టుకోవటంలో బిజీగా ఉన్న భూమిని చూసి నవ్వుతూ వెళ్ళి భూమి వెనక నిలబడి చేయి నొక్కు పెట్టి నోటితో దాన్ని టైట్ చేస్తుంటే ఆకాష్ మీసం మెడకి గుచ్చుకొని గిలిగింతగా అనిపిస్తుంటే భూమి మెలికలు తిరుగుతుంది. నువ్వు ఇలా మెలికలు తిరిగితే నేనెలా ఫిక్స్ చేయాలి దీన్ని?
మరి మీ మీసం నాకు గుచ్చుకుంటుంది అని మూతి ముందుకు పెట్టి ముద్దుగా చెప్తుంటే ఆకాష్ కావాలని భూమి మేడ మొత్తం పెదాలతో చిన్నగా కిస్ చేస్తుంటే దానికే మీసమంతా గుచ్చుకొని మెడంతా ఎర్రగా అయిపోవడం చూసి, బాబోయ్ నువ్వింత సెన్సిటివ్ అయితే నాకు చాలా కష్టం క్యూటీ అని భూమిని వెనక నుండి హత్తుకొని అద్దంలో నుండి భూమిని చూస్తూ అంటాడు. పోండి ఆకాష్ గారు అని కనురెప్పలు వాల్చేస్తుంది. ఓ my cutie, నువ్వు ఇలా సిగ్గుపడితే కష్టం అని భూమి బుగ్గపై ముద్దు పెట్టుకుని భూమి నుదుటన సింధూరం పెట్టి పర్ఫెక్ట్ పద అని కిందికి వెళ్తారు. వస్తున్న వాళ్ళని చూసి వసుమతి రామకృష్ణకి కడుపు నిండిపోతుంది. మామ్ వెళ్దామా? హా నాన్న అని గుడికి స్టార్ట్ అవుతారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.